ఏం సీతక్క, వృద్ధులు బాధపడుతున్నారు, రైతులు బాధపడుతున్నారు, పెన్షన్ ఏమాయే, పథకాలు ఏమాయే అని అడిగితే మీకు ఉచ్చ ఆగుతలేదా అని చెప్పి ఓ మాట మాట్లాడుతుంది కదా. మరి ఆపుకుటిమి ఉచ్చ, 100 రోజులు ఆపుకుటిమి, ఏమాయే పథకాలు ఎక్కడవే? మీ రేవంత్ అన్న చెప్పే కదా, కేసీఆర్ బిచ్చం వేస్తుండు రైతు బంధు కింద 10,000, నేను వస్తా రైతు భరోసా కింద 15,000 ఇస్తా, అసలు రైతులకు ఇస్తా, కౌలు రైతులకు ఇస్తా, రైతు కూలీలకు కూడా 12,000 ఇస్తా అని మాట్లాడినోడు ఎక్కడవే? రైతు బంధే గతి లేదు, 3-4 ఎకరాలకి ఇంకే 3 నెలలు తీసుకుంటిరి, అవి కూడా అందరికీ రాలే. మరి రైతు భరోసా కిందనే క్వింటాల్కి, వరికి క్వింటాల్కి బోనస్ 500 ఇస్తామంటారు, అదెక్కడ వాయనో తెలియదు. ఇంకేంది, వృద్ధులకు ఆ చేయూత కింద 4,000 పెన్షన్ ఇస్తామంటారు, అదెక్కడ వాయనో తెలియదు. ఇంకెక్కడ, ఇంకేంది, రుణమాఫీ డిసెంబర్ 9 తర్వాత నేను వస్తా, ఉరికురికి పోయి బ్యాంకులో పోయి కొత్త లోన్లు తెచ్చుకోరని చెప్పి మీ రేవంత్ అన్న చెప్పే దాని సోయి లేదు, అది ఎక్కడ పోయినా దాని అడ్రస్ లేదు, రుణమాఫీ అడ్రస్ లేదు, ఎలక్షన్ కోడ్ కూడా వచ్చే. ఇంకేంది, మహిళకు 2,500 నెలకిస్తా, అత్తలకు పోతుంది, మరి కోడళ్ళకి ఎట్లా అని చెప్పి 2,500 కోడళ్ళకి ఇస్తా అంటే ఎక్కడ వాయే, అది లేదు. అమలు చేసిన ఒక్క హామీ అమలు చేసిండ్రు ఏంది, ఉచిత బస్సు. దాని నుంచి బస్సులు లేక ఆడోళ్ళు కొట్లాడుకుంటున్నారు, అక్కడ మొగోళ్లకు సీట్లు దొరుకుతలేవు, బస్సులు లేక ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. మీ చక్కగా అమలు చేయనందుకు పాపం ఆటో డ్రైవర్ అన్నలు ఆత్మహత్య చేసుకుంటున్నారు. మరి ఎక్కడ వాయే పథకాలు, ఎక్కడ మాయే? ఆ గుడ్డిలో మెల్లలాగా అమలు చేసిన ఆ 500 సిలిండరు, ఈ 200 యూనిట్లకు కూడా ఎలక్షన్ కోడ్ కింద పంగనామాలు పెడితే అది ఎవరికి వచ్చిందో తెలియదు, ఎక్కడ పోయిందో ఎవరికి అడ్రస్ లేదు. ఇంకా మీరు చేసింది ఏంది, పొడిచింది ఏంది, ఎక్కడ వాయే మరి? మేము అడుగుతున్నాం కదా, ఉచ్చాపం 100 రోజుల తర్వాత అడుగుతున్నాం, చెప్పు ఎక్కడ వాయే? నువ్వు చెప్తావు, మీ రేవంత్ అన్న చెప్తాడా? పథకాలు ఏమాయే?